హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఓం శ్రీమాత్రే నమః. విజయదశమి పండగ దగ్గర పడుతోంది కదా, అంతేకాకుండా పిల్లలకు కూడా స్కూల్స్కి సెలవులైతే వచ్చేసాయి. మేము మా అపార్ట్మెంట్లో అమ్మవారిని కూర్చోబెట్టిన సంగతి మీకు ఇంతకుముందు వీడియోలోనే తెలియజేశాను కదా. మన దేవీ నవరాత్రుల ఉత్సవాలు ఈరోజు ఆరవ రోజు. ఇప్పుడు నవరాత్రుల సందర్భంగా లలిత అమ్మవారికి ప్రత్యేక పూజ నిర్వహిస్తున్న సందర్భాన్ని ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, మీ అమూల్యమైన కామెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈరోజు అమ్మవారి రూపంగా శ్రీ లలితా త్రిపుర సుందరికి అలంకరణ చేయడం అయితే జరిగింది. ఏ రోజుకు ఆ రోజు అమ్మవారిని అలంకరించడంలో ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి ఒక కుటుంబంలో అమ్మవారికి సేవ చేసుకుంటున్నాము. నవరాత్రులు అంటే శక్తి దేవతలకు అర్చన ఆరాధన చేసే పవిత్రమైన తొమ్మిది రోజులు. ఈ తొమ్మిది రోజుల్లో ప్రతిరోజు అమ్మవారి వేర్వేరు రూపాలను అలంకరించడం, పూజలు జరు జరపడం అయితే జరుగుతుంది. ఈరోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి రూపంలో దర్శనమిస్తున్నారు. ఈ అమ్మవారు విశేషంగా శాంతి, సౌందర్యం మరియు జ్ఞానానికి ప్రతీక. ఆమెను పూజించడం వల్ల మనసుకు ప్రశాంతత, జీవితానికి శ్రేయస్సు కలుగుతాయని భక్తుల విశ్వాసం. అంతేకాక హోమాలు, ప్రత్యేక పూజలు జరిపించడం వల్ల మనలో ఉన్న నెగటివ్ థాట్స్ కావచ్చు, అహంకారం కావచ్చు, ఇవన్నీ కూడా ఆ అమ్మవారు మాయం చేసి మనకు పాజిటివ్ వైబ్స్ ఉండేలా మన మనసును శుద్ధి చేస్తుంది. అందుకే పిల్లలను కూడా తప్పకుండా పూజా కార్యక్రమాలలో పాల్గొనేలా చేయడం, దైవ కార్యానికి సంబంధించి చిన్న చిన్న పనులు వారికి కేటాయించడం వల్ల చిన్నప్పటి నుంచే వారిలో పెద్దల పట్ల గౌరవం, భక్తి భావాలు అనేవి ఏర్పడతాయి. అమ్మవారు ఎనిమిది చేతులతో శోభాయమానంగా దర్శనమిస్తున్నారు. చూడండి ఎంత కలకల్లాడుతున్నారో. ఆమె సింహాసనంగా ఉన్న పులి ధైర్యానికి సంకేతం. అమ్మవారికి పూల తోరణాలు, హారతులు, దీపారాధనలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. భక్తులు కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకుంటూ పూజలు నిర్వహిస్తున్నారు. ఈరోజు శ్రీ లలిత సహస్ర పారాయణ చేయడం, అమ్మవారికి నైవేద్యాలు అర్పించడం విశేష ఫలితాలను అందిస్తుంది. మీకు కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పూజా వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.